మండలం రామన్నపేట గ్రామంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి పేదవారికి గూడు గూడు అనే నినాదంతో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినటువంటి మా ప్రియతమ నాయకులు, మా వేములవాడ ప్రాంత అభివృద్ధి ప్రదాత ఆదిశీనన్న గారికి మా రామన్నపేట గ్రామస్తుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు రామన్నపేట గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు అందరికీ ముగ్గు వేయడం జరిగింది. వీరికి ఇందిరమ్మ కమిటీ వారు అందరం వచ్చి మరియు ఈ సెక్రటరీ గారు అందరి ఆధ్వర్యంలో ఇల్లు కట్టుకోవడానికి వారికి ఆహ్వానం కల్పించి ముగ్గు పోసి వారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా సీనన్న తరఫున. సీనన్న గారు ఇండ్లు మంజూరైన లబ్ధిదారులను వెంటనే ఇల్లు కట్టుకునేటట్టు కృషి చేయాలని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఎంత తొందరగా ఈ లబ్ధిదారులు ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు కట్టుకుంటే మరికొన్ని మన గ్రామానికి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇండ్లు మంజూరైన ప్రతి ఒక్కరూ తొందర.